Hello, hi everyone, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు చిన్న పదాలను అలాగే చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందనే అనుకుంటున్నాను. ముందుగా నువ్వు చెబితే తప్ప, మనం ఇలా అంటూనే ఉంటాం కదా, నువ్వు చెబితే తప్ప నేను వెళ్ళను, నువ్వు చెబితే తప్ప నేను తినను అని. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో unless you say so, unless you say so అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు అలా చెబితే తప్ప అనే అర్థం వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ షార్ట్ సెంటెన్స్కి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం. నువ్వు చెబితే తప్ప నేను అక్కడికి వెళ్ళను, నువ్వు చెబితే తప్ప నేను అక్కడికి వెళ్ళను. ఇలా చెప్పడానికి ఇంగ్లీష్లో I don't go there unless you say so, I don't go there unless you say so అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు చెబితే తప్ప నేను అక్కడికి వెళ్ళను అనే అర్థం వస్తూ ఉంటుంది. I don't go there అంటే నేను అక్కడికి వెళ్ళను అని. అదేవిధంగా నువ్వు చెబితే తప్ప నేను అతనితో మాట్లాడను, నువ్వు చెబితే తప్ప నేను అతనితో మాట్లాడను. ఇలా చెప్పడాన్ని I don't talk to him unless you say so, I don't talk to him unless you say so అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు చెబితే తప్ప, I don't talk to him అంటే నేను అతనితో మాట్లాడను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నువ్వు చెబితే తప్ప నేను నమ్మను, నువ్వు చెబితే తప్ప నేను నమ్మను. ఇలా చెప్పడాన్ని I don't believe it unless you say so, I don't believe it unless you say so అని చెప్తూ ఉంటాము. I don't believe it అంటే నేను నమ్మను, అన్లెస్ you say so అంటే నువ్వు అలా చెబితే తప్ప అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నువ్వు చెబితే తప్ప నేను అతనికి కాల్ చేయను, నువ్వు చెబితే తప్ప నేను అతనికి కాల్ చేయను. ఇలా చెప్పడాన్ని I don't call him unless you say so, I don't call him unless you say so అని చెప్తూ ఉంటాము. అంటే నువ్వు చెబితే తప్ప నేను అతనికి కాల్ చేయను అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా నువ్వు చెబితే తప్ప నేను వారిని కలవను, నువ్వు చెబితే తప్ప నేను వారిని కలవను. ఇలా చెప్పడాన్ని I don't meet them unless you say so, I don't meet them unless you say so అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్ని చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. నువ్వు చెబితే తప్ప నేను తినను, నువ్వు చెబితే తప్ప నేను తినను. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తర్వాత పదం కనీసం. మనం ఇలా అంటూనే ఉంటాం కదా, కనీసం ఇదైనా తిను, కనీసం అక్కడికైనా వెళ్ళు అని. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో అట్లీస్ట్, అట్లీస్ట్ అని చెప్తూ ఉంటాము. అంటే కనీసం అనే అర్థం వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ పదానికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం.
కనీసం నా మాటైనా విను, కనీసం నా మాటైనా విను ఇలా చెప్పడాన్ని at least listen to me, at least listen to me అని చెప్తూ ఉంటాము. అంటే కనీసం నా మాటైనా లేదా నా మాట విను ఇలాంటి అర్థాలు వస్తూ ఉంటాయి. అదేవిధంగా కనీసం అక్కడికైనా వెళ్ళు, కనీసం అక్కడికైనా వెళ్ళు ఇలా చెప్పడాన్ని at least go there, at least go there అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా కనీసం ఈ కేక్ అయినా తిను, కనీసం ఈ కేక్ అయినా తిను ఇలా చెప్పడాన్ని at least eat this cake, at least eat this cake అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా కనీసం ఆమెకి జాబ్ అయినా ఉంది, కనీసం ఆమెకి జాబ్ అయినా ఉంది ఇలా చెప్పడాన్ని at least she has a job, at least she has a job అని చెప్తూ ఉంటాము. కనీసం ఆమెకి జాబ్ ఉంది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా కనీసం అతనినైనా కలువు, కనీసం అతనినైనా కలువు ఇలా చెప్పడాన్ని at least meet him, at least meet him అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్ని చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. కనీసం నాతో అయినా మాట్లాడు, కనీసం నాతో అయినా మాట్లాడు ఈ వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్ చేయండి. తరువాత పదం అందుకేనా. అందుకేనా మనం ఇలా అంటూనే ఉంటాం కదా, అందుకేనా నువ్వు అక్కడికి వెళ్ళింది, అందుకేనా నువ్వు ఇది చేసింది అని ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో is that why, is that why అని చెప్తూ ఉంటాము. ఈ పదానికి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం. అందుకేనా నువ్వు అక్కడ జాయిన్ అయ్యింది, అందుకేనా నువ్వు అక్కడ జాయిన్ అయ్యింది ఇలా చెప్పడాన్ని is that why you joined there, is that why you joined there అని చెప్తూ ఉంటాము. అంటే అందుకేనా నువ్వు అక్కడ జాయిన్ అయ్యింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా అందుకేనా నువ్వు నాతో రానిది, అందుకేనా నువ్వు నాతో రానిది ఇలా చెప్పడాన్ని is that why you didn't come with me, is that why you didn't come with me అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా అందుకేనా అతను నీతో గొడవ పడింది, అందుకేనా అతను నీతో గొడవ పడింది ఇలా చెప్పడాన్ని is that why he quarrelled with you, is that why he quarrelled with you అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా అందుకేనా వారు నిన్ను తిట్టింది, అందుకేనా వారు నిన్ను తిట్టింది ఇలా చెప్పడాన్ని is that why they scolded you, is that why they scolded you అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్ని చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. అందుకేనా ఆమె జాబ్ మానేసింది, అందుకేనా ఆమె జాబ్ మానేసింది ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. అండ్ లాస్ట్ వర్డ్ is నన్ను ఎవరూ ఆపలేరు, నన్ను ఎవ్వరూ ఆపలేరు. ఈ షార్ట్ సెంటెన్స్ని కూడా మనం అంటూనే ఉంటాం కదా, అది చేయకుండా నన్ను ఎవరు ఆపలేరు, అక్కడికి వెళ్ళకుండా నన్ను ఎవరు ఆపలేరు అని ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో no one can stop me, no one can stop me అని చెప్తూ ఉంటాము. అంటే నన్ను ఎవరు ఆపలేరు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ షార్ట్ సెంటెన్స్కి సంబంధించిన కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ని చూసేద్దాం. వారితో మాట్లాడకుండా నన్ను ఎవరు ఆపలేరు. వారితో మాట్లాడకుండా నన్ను ఎవరు ఆపలేరు. ఇలా చెప్పడాన్ని no one can stop me from talking to them, no one can stop me from talking to them అని చెప్తూ ఉంటాము. No one can stop me అంటే ఎవరు నన్ను ఆపలేరు, ఫ్రమ్ టాకింగ్ టు దెమ్ అంటే వారితో మాట్లాడడం నుండి, వారితో మాట్లాడడం నుండి అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఇంగ్లీష్ నేర్చుకోకుండా నన్ను ఎవరు ఆపలేరు, ఇంగ్లీష్ నేర్చుకోకుండా నన్ను ఎవరు ఆపలేరు. ఇలా చెప్పడాన్ని no one can stop me from learning English, no one can stop me from learning English అని చెప్తూ ఉంటాము. అలాగే అక్కడికి వెళ్ళకుండా నన్ను ఎవరు ఆపలేరు, అక్కడికి వెళ్ళకుండా నన్ను ఎవరు ఆపలేరు. ఇలా చెప్పడాన్ని no one can stop me from going there, no one can stop me from going there అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా అతన్ని పెళ్లి చేసుకోకుండా నన్ను ఎవరు ఆపలేరు, అతన్ని పెళ్లి చేసుకోకుండా నన్ను ఎవరు ఆపలేరు. ఇలా చెప్పడాన్ని no one can stop me from marrying him, no one can stop me from marrying him అని చెప్తూ ఉంటాము. అంటే అతన్ని పెళ్లి చేసుకోకుండా నన్ను ఎవరు ఆపలేరు అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్ని చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఆమెని కలవకుండా నన్ను ఎవరు ఆపలేరు, ఆమెని కలవకుండా నన్ను ఎవరు ఆపలేరు. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్లో ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. Till then, bye bye.